హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము డీప్ Nakshi డీటెయిలింగ్‌లో 22 గ్రామ్స్ నుంచి అప్ టు 40 గ్రామ్స్ వరకు ఉన్నటువంటి కొన్ని నెక్లెస్ కలెక్షన్స్‌ని చూడబోతూ ఉన్నామండి. CMR legacy of jewellery కూకట్పల్లిలోని pillar number 771 branch నుండి డిజైన్స్‌ని చూస్తూ ఉన్నాము. లేట్ చేయకుండా కలెక్షన్స్‌ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
So, first అయితే మనము 22 గ్రామ్స్ రేంజ్‌లో ఉన్నటువంటి కొన్ని నెక్లెస్ కలెక్షన్స్‌ని చూస్తూ ఉన్నామండి. అందులో ఇది ఫస్ట్ మోడల్ అనమాట. లక్ష్మీదేవి మ్యాంగో ఫినిషింగ్‌తో లాకెట్ అనేది హైలైట్ అయ్యి వచ్చిందండి. పోటా స్టోన్స్, ఆనెక్స్ స్టోన్స్ ఇచ్చారు. అండ్ వెయిట్ వచ్చేసి 22.48 గ్రామ్స్ ఉందండి. అలాగే ఇప్పుడు ప్రెజెంట్ ఉగాది ఆఫర్ కూడా రన్ అవుతూ ఉంది కదండీ. సో, 2-12% లోపల వేస్టేజెస్ ఉన్నాయి. ఇవాళ మనం చూసేటువంటి కలెక్షన్ అంతా 12% వేస్టేజ్ అనేది పడుతుందండి, విత్ జీరో మేకింగ్ చార్జెస్. అలాగే non KDM old gold exchange కనుక చేసుకుంటే పర్ గ్రామ్ 200 రూపీస్ ఎక్స్ట్రా అనేది ప్రొవైడ్ చేస్తూ ఉన్నారండి. ఇన్ కేస్ మీకు నాన్ కేడిఎం ఆర్నమెంట్స్ ఏదైనా ఎక్స్చేంజ్ చేసుకొని కొత్త ఆర్నమెంట్స్ తీసుకునేటువంటి ఉద్దేశం ఉంటే ఈ టైంలో తీసుకుంటే పర్ గ్రామ్ 200 రూపీస్ ఎక్స్ట్రా అనేది వస్తుంది. అలాగే కలెక్షన్ కూడా చాలా బాగున్నాయండి. మంచి డీప్ Nakshi డీటెయిలింగ్‌లో అయినా, Antique పాలిష్‌లో అయినా మంచి కలెక్షన్ అనేది వచ్చింది. అంతా కూడా లేటెస్ట్‌గా వచ్చినటువంటి డిజైన్స్ అండి. సో, లేటెస్ట్ కలెక్షన్స్ మీద ఆఫర్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. చాలా బాగున్నాయండి మోడల్స్ కూడా. అలాగే కొన్ని సెలెక్టెడ్ పీసెస్ మీద 2% వేస్టేజ్ అండ్ 9% వేస్టేజ్‌లో కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి. ఆల్రెడీ ఈ కేటగిరీకి ఏదైతే 2% అండ్ 9% వేస్టేజ్‌లో ఉన్నటువంటి ప్రెసెంట్ అవైలబుల్ కలెక్షన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఎక్స్ప్లోర్ చేశానండి ఒక వీడియోని. సో, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని కూడా ఒకసారి చూడండి. మీకు యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో, లోయెస్ట్ వేస్టేజ్‌లో మంచి ఆర్నమెంట్స్ తీసుకోవాలి అనుకుంటే బెస్ట్ టైం అండి. అలాగే మనకు ఇవన్నీ కూడా ఇవాళ మనం చూసేటువంటి కలెక్షన్ అంతా కూడా 12% wastage with zero making charges ఉంటుంది. ఆఫర్ ఓన్లీ మార్చి 31 వరకు మాత్రమే ఉంటుందండి. సో, ఉగాది అండ్ రంజాన్ ఆఫర్ అనమాట ఇది. So, don't miss this offer అండి. బెస్ట్ ఆఫర్ అండ్ కలెక్షన్ కూడా చాలా ట్రెండీగా, ట్రెడిషనల్‌గా, గ్రాండ్ అపీరెన్స్‌తోనే లైట్ వెయిట్‌లో వచ్చేలాగా మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఎవ్రీ డీటెయిలింగ్ కూడా కార్వింగ్ అనేది చాలా బాగుంటుంది. డీటెయిల్డ్ కార్వింగ్‌తో వస్తాయండి కలెక్షన్ అనేది. సో, ఇవాళ మనం చూసే డిజైన్స్ అన్నీ కూడా కూకట్పల్లిలోని పిల్లర్ నెంబర్ 771 బ్రాంచ్‌లో అవైలబుల్ ఉంది. మీకు పాసిబిలిటీ ఉంటే డైరెక్ట్‌గా స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్‌ని చూడండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. సో, మీరు వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్స్‌ని చూడడానికి పాసిబిలిటీ అనేది ఉంటుందండి. స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్‌కు కాంటాక్ట్ చేస్తే వీడియో కాల్ టైం అనేది షెడ్యూల్ చేస్తారు. ఆ టైంలో మీరు కలెక్షన్ అనేది చూడొచ్చు. స్టోర్ నుండి మీరు ఎలాంటి మోడల్స్‌ని చూడాలి అన్నా కూడా వాళ్ళైతే మీకు ఓపికగా చూపిస్తారండి. అదేవిధంగా మనకు monthly savings scheme, old gold exchange scheme, అలాగే ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ లాంటి లాంగ్ టర్మ్ ప్లాన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. సో, ఒకవేళ మీకు గనక ఈ లాంగ్ టర్మ్ ప్లాన్స్‌కి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్‌కు కాంటాక్ట్ చేయండి. క్లియర్‌గా మీకు తెలియజేస్తారండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్‌ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్‌గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్‌ని మీరు మిస్ కాకుండా ఉంటారండి. రెగ్యులర్‌గా న్యూ కలెక్షన్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. అప్డేటెడ్ డిజైన్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఎక్స్‌ప్లోర్ అవుతూ ఉంటాయండి. అలాగే మన kotha bangaru lokam official Instagram పేజ్‌లో కూడా మోడల్స్ అనేది ఎప్పటికప్పుడు రెగ్యులర్‌గా అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉంటే మన Instagram పేజ్‌ని కూడా ఫాలో అయితే చేస్తూ ఉండండి. అండ్ డిజైన్స్ విషయానికి వస్తే మాత్రం బెస్ట్ కలెక్షన్ అనేది మనకు CMR legacy of జ్యువెలరీలో అవైలబుల్ ఉందండి. అండ్ ఎస్టర్డే ఒక రీల్ కూడా పోస్ట్ చేశాను, అప్పుడే వచ్చినటువంటి న్యూ స్టాక్‌కి సంబంధించి. సో ఇలా మనకు ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు నేను ఇస్తూనే ఉంటానండి. సో కలెక్షన్ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న మోడల్ కూడా Nakshi పాలిష్‌లో వచ్చేసిందండి. సో ఇవాళ మనం చూసేటువంటి ఎపిసోడ్ అంతా కూడా Nakshi పాలిష్‌లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట. వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకునే వాళ్ళకు ఎస్పెషల్లీ మంచి డిజైన్స్ కూడా ఉన్నాయండి. సో ఒకసారి వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కలెక్షన్ అనేది క్లియర్‌గా అర్థమవుతుంది. అదేవిధంగా ఇవాళ చూసేటువంటి కలెక్షన్స్‌లో మీరు ఏదైనా పర్టికులర్ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్‌కు స్క్రీన్ షాట్ చేసి పింగ్ చేస్తే చాలండి. క్లియర్‌గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారు. ఇప్పుడున్న ఆఫర్‌లో ఎంత ప్రైస్‌కి వస్తుంది అనేటువంటి వివరాలను కూడా తెలియజేస్తారండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ మ్యాంగో ఫినిషింగ్ అలాగే లక్ష్మీదేవి కాంబినేషన్‌లో 2 లైన్ ప్యాటర్న్‌లో వస్తుందండి. కొంచెం బ్రాడ్‌గా ఉంటుంది వేర్ చేసినా కూడా. 31.03 గ్రామ్స్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. So without god motifs total peacock డిజైన్‌తో వచ్చినటువంటి ప్యాటర్న్ అనమాట. పోటా స్టోన్స్, ఆనెక్స్ స్టోన్స్ ఇచ్చారండి. అండ్ డిజైన్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది. 31.894 grams of gold weight ఉందండి. అండ్ వన్ మోర్ డిజైన్ అండి. డీప్ Nakshi డీటెయిలింగ్లోనే మ్యాంగో ఫినిషింగ్ పికాక్ మోటివ్స్తో పాటు లక్ష్మీదేవి అండ్ పోటా స్టోన్స్ అలాగే ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. 30.378 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ ఈ డిజైన్ కూడా మనకు కంటే ఫినిషింగ్ ఇంక్లూడ్ అవుతూ చాలా ట్రెండీ లుక్‌లో వచ్చేసిందండి. ట్రెడిషనల్‌గా ఉంటుంది అండ్ ట్రెండీ లుక్ అనేది ఎలివేట్ అయ్యి వస్తుంది. ఎవ్రీ మోటివ్ కూడా చాలా క్లియర్‌గా అయితే ఉందండి. సో ఈ డిజైన్ వెయిట్ 34.43 గ్రామ్స్ ఉంది. కలెక్షన్ అన్నింటికీ కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్‌లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్‌గా అవైలబుల్ ఉంటాయి. సో అవి మనకు 3 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయండి. అలాగే ఈ నెక్లెస్‌లో లాకెట్ చూడండి, అమ్మవారు అలాగే పర్ల్స్‌ని ఇంక్లూడ్ చేశారు. చాంద్బాలి ఫినిషింగ్ ఇచ్చారు. చాలా గ్రాండ్ లుక్ ఉందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ డిజైన్‌లో మనకు సైడ్ వచ్చేప్పటికి చాంద్బాలి ఫినిషింగ్ ఇచ్చారు. పికాక్ డిజైన్‌తో పాటు అమ్మవారి డీటెయిలింగ్‌తో లాకెట్ ప్యాటర్న్ హైలైట్ అవుతుందండి. బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి. 35.512 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి టోటల్‌గా లక్ష్మీదేవితో గ్రాండ్‌గా ఎలివేట్ అయిందండి. మిడిల్లో ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ కోరల్స్‌ని కూడా ఇంక్లూడ్ చేశారు. అలాగే ముత్యాలతో ఫ్లవర్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. చాలా బాగుంది డిజైన్. అలాగే మరొక మోడల్ చూస్తూ ఉన్నామండి. టోటల్ పికాక్ మోటివ్స్‌తో హైలైట్ అయ్యి వచ్చినటువంటి డిజైన్. పోటా స్టోన్స్‌ని ఇచ్చారు. అలాగే ఆనెక్స్ స్టోన్ కూడా ఇంక్లూడ్ అయిందండి. బీడ్స్ అండ్ పర్ల్స్‌ని ఈ ప్యాటర్న్‌లో హ్యాంగింగ్ డ్రాప్స్ కింద తీసుకున్నారు. 22.18 గ్రామ్స్ ఉందండి gold weight. And next model అండి. ఇది కూడా మనకు లక్ష్మీదేవితో హైలైట్ అవుతూ వస్తుంది.
And onyx stones, పోటా స్టోన్స్ అయితే ఇచ్చారు. 32.31 గ్రామ్స్‌లో డిజైన్ చేశారండి. Nakshi డిజైన్‌లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. Peacocks and mango finishing combination without god motifs. ఇది వన్ మోర్ డిజైన్ అండి. 27.16 గ్రామ్స్ ఉంది. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.